జున్నాక అంటే Mouni Mouni కిస్ చేయని అంటే కిస్ చేయలేదు. ఎట్లయినా ఈరోజు వాడితో కిస్ చేయించుకోవాలని అందుకే ఇంత స్పెషల్గా రెడీ అయ్యా.
పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా.
ఇంకోటి ఏంటంటే నాగార్జున సిగ్గు ఎక్కువ, కెమెరా ముందు ఎప్పుడు చేయడు, కెమెరా ముందు ఏమీ చేయడు. కే ఆఫ్టర్ కెమెరా ముందు మనం ఉందామే, కెమెరా ముందు ఉండకూడదు అంటాడు. అది గమనిస్తున్నావు కానీ ఎందుకు ఇంత మంచిగా రెడీ అయినావు అని అడగట్లే.
బాగుంది, మస్తుంది మస్తుంది. నేను రోజు చూసే అందరినీ ఎంత చూసినా నా కళ్ళు సరిపోవు. వేరే నాకు సిగ్గు ఎక్కువ, నేను చేయను.
ఎందుకు సిగ్గు? నువ్వు బయట దానికి వెళ్ళి పడుతున్నావు, నాకే కదా పడుతున్నావు.
వస్తే వద్దే, నీకు దండం పెడతానే.
వద్దు, అందుకే నువ్వు ఇట్లా ఇట్లా అంటావనే ఇందుకే ఇంత మంచిగా ఈరోజు రెడీ అయ్యి ఈరోజు ఎట్లయినా నీకు ముద్దులు పెట్టించుకోవాలని చెప్పి ఇట్లా రెడీ అయ్యాను.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో
పెడతావా పెట్టవా? పెడతావా పెట్టవా? లేకపోతే నేను వచ్చి పెడతా.
వద్దే వద్దే, ఏ పిచ్చిదాను
సరే పెట్టకు. నువ్వు పెట్టక నేను పెట్టక ఎందుకు ఇట్లా లాగ్ చేస్తున్నావు? సారీ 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 సారీ.
కొడుతున్నది.
ఓసారి సయ్యాట ఓసారి పోట్లాట ఓ.
పెట్ట నీకు పెట్ట నీకేం ప్రాబ్లం?
అవును, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, అయిపోతుంది. ముందు వాళ్ళు లిప్లాకే కావాలి.
వద్దు వద్దు, లిప్ లాకే కావాలి. లిప్ లాక్ అయితేనే మజా ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నా పిచ్చిదానా?
గలగల గజ్జలు తొడిగిన గ్రంథ సాంగి నీ కోసమే.
పెట్టాల్సిందే నాకు.
పెట్టను,
ఎందుకు పెట్టు? కోపం వస్తుంది. పెట్టు నాన్న బుజ్జులు.
కొట్టకే, బుజ్జులు బంగారంలు వద్దు. చెప్పు ఏమి ఇస్తున్నావు అదిగో నువ్వే. ఇదేంది రవాణా పొలం తినుంది,
రే ఏం మాట్లాడుతున్నావు?
ఏం తింటుంది ఇది? వస్తే
ఏయ్ కామ్గుండు.
నీ అమ్మ, నీకెందుకే ఇవన్నీ ఎవరు నేర్పించిరే బాబు?
ముద్దు పెట్టాలి కదా,
ఆల్రెడీ చేస్తావు కదా, నీ ఇష్టం వచ్చింది, మళ్ళీ ఇంకేంది ముద్దు గిద్దు.
ముద్దు ముద్దు పెట్టాలి.
రేకా నువ్వు కేకా భలే బాగుంది రే.
నిమ్మకాయ, నిమ్మకాయ అది మెత్తగా ఉంది నిమ్మకాయ.
ఓకే నిమ్మకాయ సరేదా, దా పెట్టు.
తప్ప నీ అమ్మ కావాలనే ప్లాన్ చేసిన ఇవన్నీ.
సరే ఇది ఒకటి చెప్పు.
కెమెరా బంద్ చేసినాకే. ఇదేంది ఇది? వావ్, సన్నగా తినకుండా కూడా చెప్పేస్తాను నేను.
తినే చెప్పాలి, తిను.
Happy Christy. A hello guys, welcome back to our channel Nag Mouni Official. Guys, ఈరోజు చూసారు కదా నేను ఇంత మంచిగా ఎందుకు రెడీ అయినంటే, ఏ వీడియోలోని ఎప్పుడు నేను ఇంత మంచిగా రెడీ అవను, ఏదో పిచ్చిదాలా రెడీ అయిపోయి వీడియోలు కొట్టేద్ది లేకపోతే అయిపోద్ది. ఈ రోజు నేను ఇంత స్పెషల్గా ఎందుకు రెడీ అయ్యానంటే, మా వాడికి ఈరోజు నేను స్పెషల్గా రెడీ అయ్యి వాడికి కనిపించాలి. ఇంకోటి మొన్న జున్ను అక్కల ఛానల్లోని కిస్ ప్రాంక్ అంటే జున్ను అక్క అంటే మోని మోని కిస్ చేయని అంటే కిస్ చేయలేదు. ఎట్లయినా ఈరోజు వాడితో కిస్ చేయించుకోవాలని అందుకే ఇంత స్పెషల్గా రెడీ అయ్యా.
బొట్టు పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా, నడుము మోపు.
ఇంకొకటి చాలా రోజుల నుంచి నేను అడుగు ఇంకా చాలా రోజుల నుంచి వాడు కూడా అనుకుంటున్నాడు వీడియోస్ కొడదాము అంటే ఇట్లాంటి వీడియోలు అన్నీ అనుకున్నాడు. ఈ వీడియోలు ఏమీ కొట్టలేదు, అందుకే ఈ డేలో ఉంటే ఫోర్టీన్త్కి ఏం వీడియోస్ కొట్టలేదు. ఈ రోజు ఇంత స్పెషల్గా రెడీ అయ్యి వాడికి వెళ్ళి కిస్ చేయాలనుకుంటున్నాను. వాడు ఒకవేళ కిస్ ఇవ్వకపోతే ఒక గేమ్ పెడతా, కళ్ళకి గంతలు కట్టేసి అంటే ఒక్కొక్క ఫ్రూట్స్ ఇచ్చి వాడికి గేమ్ ఒకటి అనుకున్నా, ఆ గేమ్ కొడతా. వాడు ఎట్లయినా ఇంకోటి ఏంటంటే నాగార్జున సిగ్గు ఎక్కువ, కెమెరా ముందు ఎప్పుడు చేయడు, కెమెరా ముందు ఏమీ చేయడు. కే ఆఫ్టర్ కెమెరా ముందు మనం ఉందామే, కెమెరా ముందు ఉండకూడదు అంటాడు. ఎట్లయినా ఈరోజు వాడితో కిస్ ఇప్పించుకుంటా. ఈరోజు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా క్రేజీగా ఉంటుంది. ఇంకోటి ఇలా తయారయ్యాను కాబట్టి వాడు అంటాడు ఎందుకు ఈరోజు ఇంత బాగా రెడీ అయ్యో అని. వాడి గురించి స్పెషల్గా రెడీ అయ్యా నాకు, నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు ఎట్లయినా నువ్వు కిస్ ఇవ్వకపోతే నీ పీకని అడిగైనా ఎట్లయినా ఈరోజు ఎట్లయినా ఇప్పించుకుంటా ఎన్నైనా. అంటే ఈ వీడియో చాలా అంటే చాలా రొమాంటిక్గా ఉంటే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. గైస్ ఇప్పుడైతే నాగార్జున ఒక్కడే ఉన్నాడు, వెళ్ళి అడుగుదాందండి. ఓయ్ ఎప్పుడు ఫోన్ చూస్తూనే ఉంటావా ఇంకా?
ఏమైంది అరుస్తున్నావు? నువ్వేంది ఈ మధ్యన వీడియోలు కొడుతున్నావు కంటిన్యూగా, ఎవడో చచ్చిపోతాడు.
అది గమనిస్తున్నావు కానీ ఎందుకు ఇంత మంచిగా రెడీ అయినావు అని అడగట్లే.
బాగుంది, మస్తున్నావు మస్తున్నావు. నేను రోజు చూసే అందాన్ని ఎంత చూసినా నా కళ్ళు సరిపోవు. అట్లా
యాక్టింగ్ చేయకు, నేను ఎంత స్పెషల్గా నీ గురించి రెడీ అయ్యాను తెలుసా నువ్వు?
చాలా బాగుంది డ్రెస్. ఎవరు కొన్నారు?
అంతే నేనే కొనుక్కున్నాను.
బాగుంది.
సరే కానీ బాగుంది అంటున్నా కానీ కిస్ పెట్టచ్చు కదా.
కెమెరా ముందర చెయ్యనని తెలుసు కూడా అడగకు.
ఎప్పుడు ఇంతేనా నువ్వు? ఎప్పుడు కిస్ చేయవు కెమెరా ముందు ఇది ముందు అంటే అంటే మనం లవర్స్ కామా చెప్పు, నాకు అర్థమవుతలేదు.
వస్తే కిస్ చేస్తా కవే, కెమెరా ముందర ఎట్లా చేస్తా? ఎప్పుడు చేయనట్టు చేస్తున్నావు పిచ్చిదా.
అలాగైతే జున్ను అక్కలు ఎవరు నాయని వాళ్ళు వీళ్ళందరూ చిట్టి వాళ్ళు ఎట్లా చేసుకుంటున్నారు?
నా వాళ్ళు వేరే, నాకు సిగ్గు ఎక్కువ, నేను చేయను.
ఎందుకు సిగ్గు? నువ్వు బయట దానికి వెళ్ళి పడుతున్నావు, నాకే కదా పెడుతున్నావు.
వస్తే వద్దే, నీ దండం పెడతానే.
వద్దు, అందుకే నువ్వు ఇట్లా ఇట్లా అంటావనే ఇందుకే ఇంత మంచిగా ఈరోజు రెడీ అయ్యి ఈరోజు ఎట్లయినా నీకు ముద్దులు పెట్టించుకోవాలని చెప్పి ఇట్లా రెడీ అయ్యాను.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో
ముద్దులు పెడతా కావాలంటే కెమెరా బంద్ చేసామని.
వద్దు, నాకు కెమెరా ముందే కావాలి.
గలీజ్ ఉంటుంది నీకు
ఎందుకు గలీజ్? నువ్వు నీ పిల్లకి పెడుతున్నావు రా, బయట పిల్లకి పెట్టట్లేదు.
అట్లా వద్దు. మనం నీకు అర్థం అవుతలేదు. నీ అమ్మ నాకు ఫుల్ సిగ్గేస్తుంది.
నువ్వు యాక్టింగ్ చేయకు సిగ్గు. గైస్ చూడు, Naga సిగ్గుపడుతున్నాడు. చూసావు సిగ్గులో కూడా ఎంత అందంగా ఉన్నావు. తప్పెట్టు
వద్దు వద్దు ప్లీజ్ అమ్మ ప్లీజ్, వద్దు బంగారం ప్లీజ్ బంగారం.
ప్లీజ్ రా, వద్దు నాన్నలు, దాపెట్టు.
ఏంది పెట్టేది?
ముద్దు పెడతావా లేదా?
ఆ ముద్దు పెడుతుందా? చేతి మీద పెడతా.
చేతి మీద ఎందుకు మరి? రీల్స్లో సరే ఇప్పుడు యాక్టింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది రీల్స్లో. అప్పుడు కూడా అప్పుడు కూడా అట్లనే పెడతావు.
ఎప్పుడు
అప్పుడు కూడా రీల్స్లో అయితే చేస్తావు కదా రియాలిటీ. ఇప్పుడు కూడా చేయదు.
అది యాక్టింగ్, ఇది ప్రేమతో పెడతా.
సరే చాలే కానీ దా, ప్రేమతోనే పెట్టు అంటున్నా నేను కూడా. పెడతావా పెట్టవా? పెడతావా పెట్టవా? లేకపోతే నేను వచ్చి పెడతా.
వద్దే వద్దే, ఏ పిచ్చిదాను
సరే పెట్టావు కదా. మరి నువ్వు పెట్టగా నేను పెట్టగా ఎందుకు ఇట్లా లాగ్ చేస్తున్నావు? సారీ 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 సారీ.
కొడుతుంది.
ఓ సారి సయ్యాట, ఓ సారి పోట్లాట, ఓ
మరి నువ్వు పెట్టగా నేను పెట్టగా ఎట్లా? ఎవరో ఒకరు రొమాంటిక్ ఉండాలి కదా,
ఆడ కెమెరా పెట్టి ఎట్లా పెడతా చెప్పు?
ఉండాలి రా. మన సబ్స్క్రైబర్స్ కూడా మన మనల్ని చూసి కొంతమంది నేర్చుకుంటారు.
వద్దు. ఏం నేర్చుకునేది నీ అమ్మ?
లేకపోతే
ముద్దులు పెట్టుకుని నేర్పిస్తున్నావా?
ఇగో మనం అంటే కెమెరా లేకుండా ఆఫ్ టు కెమెరా ఎట్లుంటాము అంటే ఇట్లా ఉంటాం.
కెమెరా అంటే ఆఫ్ కెమెరా ఎలా ఉంటామో ఆన్ కెమెరా.
అదే కెమెరా ముందు ఆన్ కెమెరా కూడా చూపియాలి.
సరే ఇప్పుడు ఏంది ముద్దు పెట్టాలా?
పెట్టు.
వద్దు.
ఇగో నువ్వు ఇట్లా వెళ్తుంటే కోపం వస్తుంది. మొన్న వీడియోలో కూడా అట్లనే పోయినావు.
ఏ వీడియోలో?
మొన్న జున్నాకలి వీడియోలో ఎందుకు పెట్టు? నీకు పెట్టు, నీకేం ప్రాబ్లం?
అవును ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అయిపోతుంది. ముందు వాళ్ళు లిప్లాకే కావాలి.
వద్దు వద్దు, లిప్ లాకే కావాలి. లిప్ లాక్ అయితేనే మజా ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నా పిచ్చిదానా?
గలగల గజ్జలు తొడిగిన గ్రంథ సాంగి నీ కోసమే నేనే.
దా పెడతావు సరే కానీ ఇంకా నువ్వు పెట్టేటట్లేవు.
నేను పెట్టానే, ఫిక్స్ అయిపో కెమెరా.
పెట్టావు కదా, నిజంగా పెట్టావు కదా చెప్పు, పెడతావు పెట్టావా?
వస్తే నీకేమైతుంది?
కోపం వస్తుంది నాకు.
నేను అస్సలు పెట్టాను, ఫిక్స్ అయిపో.
ఇగో సరే ఇవన్నీ కాదు, నువ్వు ఇప్పుడు ఎట్లయినా పెట్టాల్సిందే నాకు.
కెమెరా ముందర నేను పెట్టానే పెట్టాను, పెట్టాను.
ఎందుకు పెట్టు? కోపం వస్తుంది. పెట్టు నాన్న బుజ్జులు.
కొట్టకే బుజ్జులు బంగారంలు వద్దు.
ఇగో ఇట్లనే పెట్టు, దా దా పెట్టు దా దా ఇట్లనే అంటున్నాను కదా.
అదే అదొద్దు వద్దే.
అయ్యి ఇప్పుడు ఎట్లన్నావు, ఇప్పుడు ఎట్లన్నావు? ఇగో నువ్వు చాలా చేస్తున్నావు.
నేను పె
సరే ఇవన్నీ కాదు, నువ్వు పెట్టావు కదా, ఇంక పెట్టావు.
పెట్టను.
సరే అయితే నేనైతే ఒక గేమ్ ఆడదాం. గేమ్ ఆడా గేమ్ ఆడదాం. నువ్వు ఒకవేళ గెలిచావనుకో, నువ్వు నువ్వు చెప్పిన మాట నువ్వేమంటే అదే, ఓకేనా?
సరే
ఒకవేళ నువ్వు నువ్వు ఒకవేళ ఓడిపోతే మాత్రం నాకు నచ్చినట్టు నేను ఏదైనా చేసుకుంటా.
అంటే ఒక గేమ్ పెడతావు నువ్వు, నేను కరెక్ట్ ఆన్సర్ చెప్తే నువ్వు కిస్ చేయవు.
కిస్ చేయను అస్సలు,
ఒకవేళ నేను తప్పు ఆన్సర్ చేస్తే నీ ఇష్టం వచ్చింది చేసుకుంటావు.
నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా.
ఇదేంది?
అవును గేమ్ బై.
సరే పెట్టి తీసుకురా పో.
సరే అయితే సరే
ఏంది ఇది?
నీ కళ్ళ గంతలు
గంతలు కట్టేసి
ముద్దులు పెడతా.
ఏ చెప్పు మజాకాతో ప్రతిదీ.
గేమ్ ఆడి నీకు చెప్పాను కదా,
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఇది కట్టేస్తే?
నీకు చీకటి అయిపోద్ది కదా, అట్లా నువ్వు ఒక్కొక్క ఒక్కొక్కటి ఇస్తా, నీకు ఐటమ్స్ ఇస్తా, అవన్నీ చూసి అంటే గుర్తుపట్టి నువ్వు చెప్పాలి.
సరే కట్టు. కట్టే.
ఆగు చుడుతున్నా.
అలా ఎందుకు అలా చుట్టా అవసరం లేదు, ఇలాగ నార్మల్ కట్టినా అయిపోద్ది, నాకేం కనిపించదు,
ఆహా అంటే పెద్ద వాని కదా ఫేస్ కనిపించదు, మళ్ళీ నీ ఫేస్ కనిపిపోతే.
ఏం అవసరం లేదు. ఇట్లా పెట్టేసి కట్టేసి వెనకకు వచ్చి. నాకు అసలు ఏం కనిపిస్తలే, నాకేం కనిపిస్తలే Mouni. ఎట్లప్పుడు
సరే యాక్టింగ్ చేయకుదా,
ఏంది యాక్టింగ్, నాకేం కనిపిస్తలే Mouni.
నేను కనిపి ఎవరు కనిపించ బా బాబా కమలాసన్ ఇగో ఇట్లాంటివే చేయకు ప్లీజ్, మంచిగా ఉండు.
చీటింగ్ ఆడను. సరే కట్టు.
చేతి
ఓ నీ అమ్మ దీనికి కూడా ల్యాగ్.
ఇట్లా ఉండు.
కట్టే.
ఎందుకు అమ్మంటే
చాలు చాలు, టైట్గా ఉంది Mouni, కళ్ళు నొప్పి వస్తున్నాయి,
ఓకే ఇవన్నీ
నాకేం కనిపిస్తలే పోవే. నేను కరెక్ట్ చెప్పేసిన అనుకో, ఇప్పుడు నిజంగా కనిపిస్తుంది అనుకుంటుంది. మూడు
సరేలే నీకు కనిపి.
మంచిగా డ్రెస్ మంచిగా అనుకుని పో, తీసుకుని రా ఫాస్ట్గా. ఏం చేస్తుందో ఏందో దేవుడా. Mouni నువ్వు ప్రాంకులు గింకులు నా మీద చేసినావు అనుకో సంపుతా చెప్తున్నా. ఏ వార్త ఇచ్చి కావాలని
సరే కానీ నీ మీద ఎట్లాంటి ప్రాంకులు చేయట్లేదు, ఏం చేయట్లేదు.
కరెక్ట్ ఆన్సర్ చెప్తే నువ్వు ముద్దు పెట్టవద్దు, ముందే చెప్తున్నా.
ఆహా పెట్టా.
ఇక్కడ మనం అయితే ఏదైనా సరే తినేస్తాంలే ఈజీగా, చెప్పేస్తా, నాకు అన్నీ తెలుసు. దాదా
నాకు ఎందుకు డౌట్ వస్తుంది కనిపిస్తుందేమో అని.
కనిపిస్తలేదే Mouni.
సరే ఇదేంటి?
Mouni ఇక్కడ ఉన్నావు కదా నువ్వు,
సరే నా చేతులు ఎక్కడున్నాయి పట్టుకో.
నాకు కనిపిస్తలేదు నిజంగా. ఇవేంటి నీ చేతులు ఇంత గట్టిగా ఉంది?
కాళ్ళు కాళ్ళు చేతి.
సారీ సారీ.
సరే ఫస్ట్ నీకు ఏమిస్తా అంటే చెప్పు.
చెప్పు చెప్పు ఏమి ఇస్తున్నావు అదిగో నువ్వే. ఇదేంది రవాణా పొలం తినుంది,
రే ఏం మాట్లాడుతున్నావు
ఏం తింటుంది ఇది?
చెప్పు. అదేంటో అదేంటో చెప్పాలి.
కొదిగేదేనా తినేదేనా?
ఏ వాసన చూడకు, తినడం ఉండదు, జస్ట్ టచ్ చేసి చెప్పు.
తినాలా? అబ్బా అట్లెట్లా చెప్తుంది, తిని చెప్తుంది ఎవడైనా. ఇవన్నీ ఫస్ట్ చెప్పాలి, తింటా.
నీకు అలవాట్లు ఎక్కువలే కానీ తిన్నావు, ఇది దీంట్లో చెప్పకు చెప్పు.
ఇట్లా పట్టుకుని ఎట్లా చెప్తానే, ఏమన్నా కోసి ఎట్లా పెట్టినట్టుంది నాకు పోతుంది.
చెప్పాలి, అదే గేమ్. ఏం మాట్లాడుతున్నావు?
మరి ఏంది ఇది?
అరే మంచి చెప్పు.
Mouni తిని చెప్తా, తిని చెప్తా.
ఏ తినడం ఉండదు,
మరి తినకుండా ఎట్లా చెప్తుంది Mouni?
అది టచ్ చేస్తూ చెప్పు, ఈజీగా చెప్పొచ్చు నువ్వు.
ఇది ఇట్లుందంటే చిన్నగా ఉందంటే బెండకాయ దొండకాయ దొండకాయ.
నీకు కనిపిస్తుందా?
నాకేం కనిపించలేదే, నువ్వు ముద్దు పెట్టొద్దు నాకు ఇప్పుడు అంతే. ఇది ఇంత ఉందా అంటే అవే కూరగాయలు తెచ్చినట్టున్నావు ఇంట్లోకి వెళ్ళి.
సరే అయితే ఇది చెప్పు. అస్సలు చెప్పలేవులే కానీ దా స్టార్ట్ అయిపోద్ది.
ఏంది ఇది?
అది ఎప్పుడు ఎనీ టైం ఎనీ అవర్ చూస్తూనే ఉంటావు నువ్వు,
నేనా?
చూస్తూనే ఉంటావు.
ఏంది ఇది? ఇదేమో తెలియదులే, లైట్ తీసుకో ఇక. ఇది లైట్ ఇది. నువ్వు నువ్వు ఐబ్రోస్ వేసుకుంటావు అదే అనుకుంటా.
ఎందుకు లైట్ కాదు? సరేలే ఇక్కడ స్ట్రైట్గా ఉండు.
ఇప్పుడు ఆన్సర్ తప్పైపోయినా ముద్దు పెడుతుంది ఏంది? ముద్దాయి నువ్వు ఇష్టం వచ్చింది చేస్తావా చెప్పు.
నాకు నచ్చింది చేస్తా, నీకు ఎందుకు?
ఏం చేస్తున్నావు చెప్పు. ఏం చేస్తున్నావే? షర్ట్ ఖరాబ్ చేస్తున్నావు ఎందుకే? వస్తే
ఏయ్ కామ్గుండు.
నీ అమ్మ నీకెందుకే ఇవన్నీ ఎవరు నేర్పించిరే బాబు? ఛీ అమ్మ, మా పిల్ల రోజు రోజు చెడిపోతుంది. నెక్స్ట్ అయిపోయింది ఇంకా.
సరే ఆగు, ఇప్పుడు మరి రాంగ్ చెప్పినావు కదా, ముద్దు పెట్టాలి కదా,
ఆల్రెడీ చేస్తావు కదా నీ ఇష్టం వచ్చింది, మళ్ళీ ఇంకేంది ముద్దు గిద్దు?
ముద్దు ముద్దు పెట్టాలి.
రేకా నువ్వు కేకా భలే బాగుంది రే.
నీ అమ్మ జీవితం కెమెరా ముందలా. సారీ గైస్, తప్పు అయిపోయింది, ఏమనుకోకూడదు. దా
ఎందుకు సారీ చెప్తున్నా? నీ పిల్లకే కదా పెడుతున్నా నేను,
నువ్వు నాకు పెడుతున్నా, నేను నీకు పెట్టలే. దా ఇక్కడ.
నేనే కదా పెడుతున్నా. సరే ఇదేంటో చెప్పు.
వావ్, మరొక చక్కని బంతి. ఇదేంది వంశీ అన్న? ఇదేంది
అది వాసన చూసినా చెప్పలేవు.
ఇది? అది ఉంటుంది చూడు ఫ్రూట్, సేమ్ యాపిల్లో చిన్న ఫ్రూట్ ఉంటుంది ఫ్రూట్ అది ఇది.
ఫ్రూట్ అంతే, ఫ్రూట్ తింటాము అది, అది లేనిది ఏమవ్వదు.
అంటే తినేది ఇది.
నీ లైఫ్లో నేను ఎట్లా ఏం లేకుండా నీకు అవ్వదు, అది కూడా అంతే
ఇదా? ఇది పేరు తెలియదు కానీ నాకు తెలిసి ఇది.
తెలుసా? సరే అయితే పేరు చెప్పకపోతే ఇంకా ఓడిపోయినట్టే నువ్వు.
మనం తినేదే ఫ్రూట్ కదా ఇది.
ఏ నువ్వు చెప్ప, ఫ్రూటే కానీ నువ్వు అది
ఇది ఫ్రూటా లేకపోతే వెజిటేబులా ఏంటిది?
వెజిటేబుల్స్ లాంటిది.
లాంటిది అంటే ఏంది పిచ్చిదానా?
సరే నువ్వు చెప్పలేవు అయితే ఓకే నిమ్మకాయ.
నిమ్మకాయ. నిమ్మకాయ అది మెత్తగా ఉంది నిమ్మకాయ.
సరేదా దా పెట్టు.
తప్ప నీ అమ్మ కావాలనే ప్లాన్ చేసిన ఇవన్నీ.
ఏడా
అక్కడ కాదు, ఇటు. నేను ఇటు ఇలా.
ఇదా ఇటు కెమెరా
ఓకే, పాపం వస్తుంది కదా,
మంచిగా ఉంది.
మళ్ళీ కావాలా?
వద్దు వద్దు, కెమెరా బంద్ చేసి తగ్గే.
సరే ఇది ఒకటి చెప్పు
ఇదేంది ఇది? వావ్, సన్నగా.
Red, blue, green is what they wanna play, and this game is simple, that's what they say. Hey girl, the way you move.
ఇదేంది? ఇది డ్రింక్.
చెప్పు.
ఇది సౌండ్ బట్టి చెప్పా. ఆ యాపిల్ ఫీస్ వాసన పెట్టి చెప్పేస్తాం.
సరే ఓడిపోయాను నేను.
ఇంకేంది,
సరే ఇంకోటి చూద్దాం.
ఓడిపోయినావు ఈసారి కిసి పెట్టేదే లేదు.
సరే ఇది తినొచ్చు నువ్వు, తిను.
ఏది ఇది తినొచ్చా?
తినే టేస్ట్ చెప్పు. అది తిను,
తినకుండా కూడా చెప్పేస్తాను నేను.
తినే చెప్పాలి, తిను. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, తగ్గుతుంది. దా పెట్టు, పెట్టు, ముద్దు పెట్టు, పెట్టు. కాదు నాకు పండు చూస్తుంది. దా సరే సరే ఈ ఫ్రూట్ బే చెప్పు, ఫ్రూట్ చెప్తే నీకు అయిపోద్ది. దా దా మరి దా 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 ముద్దు ముద్దు ముద్దు.
అమ్మా వద్దు, మంట మంటే
సరే దా ఇది అది చెప్పు.
ఇదిగో తింటా అయితే ఫ్రూట్ అంటున్నావుగా, మన మంట వస్తుంది.
ఈ వాటర్ తాగు ఫస్ట్, వాటర్ తాగు, వాటర్ తాగు.
అమ్మా నీ అమ్మ నాకు తెలిసా, నేను అందుకే భయం నాకు నీతో గేమ్. ఇప్పుడు ఇది ఒక్కటి చెప్పేస్తే అయిపోతుందా?
ఇంకా ఉంది.
ఇంకా ఉన్నాయా?
దా తిను,
ఇది తినాలో వద్దా?
ఇది చెప్పు, తర్వాత తిను.
ఏమో స్మెల్ తెలవ తెలియట్లేదు, తెలీదు కానీ తిని చెప్తా.
నీకు తెలియదు కదా, తిని చెప్తాను. నాకు కూడా
బా
చెప్పు,
ఎర్రగా ఉంటుంది, దాని పేరు గుర్తుకొస్తలే.
పేరు గుర్తుకు రావట్లేదు చెప్పు.
ఐస్ క్రీమ్ మనకు అది ఎక్కువ ఇష్టం, పింక్ కలర్లో ఉంటుంది. బెర్రీ బెర్రీ ఏదో బెర్రీ, ఇది బెర్రీ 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 అదేదో అంటారు కదా, అబ్బా గుర్తుకొస్తలే. ఓడిపోయింది అది ఇక నాకు అతను అయితలేదేమో. ఇంకో ముద్దు పెట్టే ప్లీజ్.
దా ఇంకెందుకు ఆ కళ్ళద్దు గంటలు తీసి పెట్టుకుందాం.
నువ్వు దీనికి రెడీ ఉన్నావు, నీ అమ్మ నువ్వు రెడీ ఉన్నావు. ఓ స్ట్రాబెర్రీ ఇప్పుడు గుర్తుకొచ్చింది.
ఇవే పెట్టినా ఇగో.
ఇదే మంట వచ్చింది పచ్చిమిరపకాయ కదా. ఓ చినిగింది అది అయితే నాకు. ఈ అమ్మ ఏం తెలివితేటలు నీకు.
Happy Christ day.
మళ్ళీ మళ్ళీ
ఇక్కడ పెట్టు.
Happy kiss day, thank you so much.
ఇంకా
First time నా లైఫ్లో ముద్దు పెట్టేసిన కెమెరా ముందర.
అవేం అవ్వదు, అర్థమవుతుందా? నువ్వు యాక్టింగ్ చేయకు. కెమెరాకి నా ముందే పెట్టిపోతే సరే, ఇంకోసారి పెట్టు, ఇంకొకసారి సరే.
చాలు ఇంకా మంచిగా లవ్ చెప్పు. నిన్న ప్రేమి నాకు నాకు
ఆ ఉండు, నీ గురించి హార్ట్ సింబల్ తీసుకొచ్చిన. ఇగో ఈ షర్ట్ మీద హార్ట్ ఇచ్చాను కదా, ఇది ప్రతి
ఇది ఎప్పుడు పెట్టువే?
ఇందాక పెట్టినా, నువ్వు ఎట్లనో పెట్టట్లేదు కదా.
అమ్మ షర్టు ఖరాబ్ చేసిన వైట్ది. ఎందుకు వేసుకుంటున్నా లిప్స్టిక్ మళ్ళీ?
ముద్దు పెట్టి నీకు దా.
ముద్దు పెట్టి నీకు. ఛీ, నీ అమ్మ గలీజ్ చేస్తున్నావు,
నీకేమైతుంది?
షర్టు మొత్తం ఖరాబ్ చేస్తున్నావు.
ముద్దులు పెడుతున్నా, షర్టు మంచిగా దాపెట్టుకో.
ఏమొద్దు నీ ముద్దు వద్దు sir.
ఏ last last last
Thank you so much, love you, happy kiss day. ఇంకెప్పుడు నువ్వు ఇలాంటి ప్రయోగాలు నీకు
ఇప్పుడు ఇంకో ఇంకోసారి కెమెరా ముందు కిస్లు కూడా అని చెప్పావు కదా, ఇస్తావు కదా, ఇస్తావు ఈసారి.
ఇస్తా ఇస్తా ఇంకోసారి అట్లా చేయను. నీకు దండం పెడుతుంది ముద్దు ఇస్తా.
ఇగో మిరపకాయలతో అయిపోయింది, మిరపకాయలతో అయిపోయింది, పెద్ద బాంబులే పెడతాను నీ నోట్లో ఇంకా.
ఒక్క కిస్కి ఒక్క కిస్కి ఇన్ని కిస్సులా? ఇంకోసారి అలా చేయనే.
సరే, ఇప్పుడు నా గురించి గొప్పగా ఏదో నేను మాట చెప్పచ్చు కదా,
గొప్పగా ఏం లేదు.
చెప్పు.
ఎంత తింగర్ పిల్ల అంటే నా లైఫ్లో కొన్ని కొన్ని సా చాలా మంచిదని.
నేను తింగారదాన్న మంచిదాన కాదు నా
సో Mouni అనే అమ్మాయి చాలా అదృష్టం నాకు దొరకడం, చాలా అదృష్టం. చిన్న చిన్న తింగర్ పిల్లలు తింగర్ పనులు చేస్తుంది కదా, అవి కూడా
ఇవి కావు. నిన్ను రియాలిటీ మాట్లాడండి. నువ్వు తింగర్ పిల్ల, ఇవి తింగరాని గురించి కాదు. మన అంటే మన ప్రేమ అంటే నేను ఎట్లా అంటే నా ప్రేమ గురించి
రియాలిటీ. ఓకే, మాది చాలా స్వచ్ఛమైన ప్రేమ. మేమిద్దరం చాలా గట్టి కపుల్, పెద్ద గట్టిగా స్ట్రాంగ్గా గోడను గుద్దితే పగలదు చూడు అంత.
వీడు యాక్టింగ్ చేస్తున్నాడు కానీ మా ఇద్దరం ఎప్పుడు ఇట్లనే ఉంటాము, ఇట్లనే గొడవ ఆడుకుంటూ ఉంటాం.
సో
Love you so much, happy kiss day అందరికి. మీరు అందరు కామెంట్లలో కిస్ పెట్టండి, నేను ఎట్లున్నానో కూడా చెప్పండి.
సో మా
అయ్యో.
చెప్పండి. Bye guys.